ఎవరికైనా పేరు తర్వాత ఉంటుంది వాళ్ళ పదవి ఏమిటి అన్నది. బట్ లక్ష్మీనారాయణ గారు అంటే jd lakshmi narayana గారు is a joint director. Maybe V V Lakshmi Narayana గారు ఎవరికి పరిచయం లేదు, కానీ jd lakshmi narayana గారు ప్రపంచం అంతా పరిచయం ఉన్నారు. అలాంటి వ్యక్తులు మన సమాజ సేవకు చాలా అవసరం. ఇలాంటి నిజాయితీ పరులని ఇప్పుడు మనకిచ్చిన government అవకాశంలో మనం గెలిపించుకోకపోతే రేపొద్దున సముద్రం మీద కూడా మనకి హక్కులు ఉండవు, అది కూడా కబ్జా అయిపోతుంది. ఒక ఇప్పుడు ఏంటంటే ఇస్రో వాళ్ళందరూ ఎక్కడో పై అంటే అంతరిక్షంలో మనకి జాగా కల్పిస్తున్నారు. అంతరిక్షంలో మనం వెళ్ళలేము. ఇక్కడున్న మన జాగాలు మనం ఇవన్నీ కలు మనకు మనం నిలబెట్టుకోవాలంటే నిజాయితీ అని ఉన్న వ్యక్తుల్ని మనం ఎంచుకోవాలి. అందులో నా ఉద్దేశంలో నిజాయితీ పరులు లక్ష్మీనారాయణ గారు. అందరూ ఆయనకి ఓటు వేయాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.